ఒకసారి ప్రభు రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నాడు. నడుచుకుంటూ వెళ్తూ ఉంటే యేసు ప్రభు వెళ్తున్నాడంటే జనం విస్తారంగా ఉంటారు. పాపం ఆయన వెళ్తున్నటువంటి మార్గంలో ఒక గుడ్డోడు కూర్చొని ఉన్నాడు. ఒక గుడ్డి ఆయన కూర్చొని ఉన్నాడు. మొత్తానికి సందోహంగా ఉంది మొత్తం. అలా వెళ్ళిపోతూ ఉంటే వెళ్ళిపోతూ ఉంటే జనాల శబ్దాలని బట్టి ఆ గుడ్డివాడు పక్కనే, అయ్యా ఒక మాట, అయ్యా ఒక మాట, ఏంది జనం అంతా ఏంది అల్లర్లు అల్లర్లుగా ఉంది, ఏంటి ఏ చప్పుళ్ళు వినపడుతున్నాయి ఏంటి అని, నీకు తెలీదా, నువ్వు చూడలేదా? నేనాడ చూస్తారా, చూస్తే ఎందుకు అడుగుతాను, నేను గుడ్డోడిని చూడలేదు, వినపడ్డాయి శబ్దాలు వినపడ్డాయి అనంటే వాళ్ళు చెప్పారు, నజరేయుడైన యేసు ఇదిగో నీ కళ్ళ ముందే దాటి వెళ్ళిపోయాడయా అంటే ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. యేసు వచ్చాడు ఈ సైడు అంటే, అవునయ్యా యేసయ్య ఇప్పుడే నీ కళ్ళ ముందు నుంచి వెళ్ళింది ఆయనే అనేటప్పటికీ ఒక్కసారిగా తాను ఉన్నటువంటి ఆ స్థలంలో నుంచి పక్కకొచ్చి కేకలు పెట్టడం ప్రారంభించాడు. కేకలు పెట్టడం ప్రారంభించాడు. దావీదు కుమారుడా, దావీదు కుమారుడా అని కేకలు పెడతా ఉంటే పక్కనోళ్ళు అన్నారు, ఏ ఏంది అరుపులు, ఏంది అరుపులు, ఆగట్టాగు, ఎందుకంట కేక పెడుతున్నావు, ఎందుకంత గొంతు చించుకుంటున్నావు అనంటే వాటిని పట్టించుకోవట్లేదు. మరెక్కువగా కేకలు పెడుతున్నాడు. మరెక్కువగా కేకలు పెట్టి ఆయన పిలుస్తూ ఉన్నాడు. మళ్ళీ పక్కన వాళ్ళు వచ్చారు, ఆయన ఆపాలని చూశారు. ఆపాలని చూసినా కానీ అతను ఆగేటట్టుగా లేడు. ఎందుకంటే ఒకటే, ఇప్పుడు నా కళ్ళ ముందు నుంచి దాటిపోయిన యేసయ్య ఆగుతే నా జీవితంలో ఈ చీకటి పోయిద్ది, ఇప్పుడు నేను ఆయన ఆపకపోతే నా జీవితకాలం అంతా నేను ఇంతే ఉండాలా, కాబట్టి ఇప్పుడు నేను ఆయన ఎలాగైనా ఆపాలని కేకలు పెట్టి ఆపుతున్నాడు. కేకలు పెట్టి ఆపుతున్నాడు. పక్కన వాళ్ళకి ఆ కేకలు ఎలా వినపడుతున్నాయి అంటే ఇబ్బందికరంగా ఉన్నాయి. ఇప్పుడు మనం పొరపాటునంతెందుకు ప్రార్థన చేసుకుంటున్నాం. ఈ ప్రార్థన రాత్రిపూట పెట్టుకొని మౌత్ పెట్టుకొని పాటలు పాడుతూ ప్రార్థన చేసామనుకో, పక్కన వాళ్ళందరూ వచ్చామంటారు, నిద్రబానీరా మమ్మల్ని, నిద్రబానీరా. ఇప్పుడు మనం ఎవరి కొరకు ప్రార్థన చేస్తున్నాం? వాళ్ళ కొరకేగా, వాళ్ళ కుటుంబాల కొరకేగా, వాళ్ళు ప్రభువుని తెలుసుకోవాలనేగా. కానీ ఆ సంగతి వాళ్ళకి తెలియదు. మన కేకలు, మన కన్నీరు, మన ఆరాధన అంతా వాళ్ళకి ఎలా కనపడుతుంది అని అంటే ఇబ్బందికరంగా కనపడుతుంది. పాపం ఇతని వేదన వాళ్ళకి ఎలా కనపడుతుందంటే ఇబ్బందికరంగా కనపడుతుంది. కేకలు పెట్టాడు, పట్టుబట్టాడు, ఎలాగైనా సరే ఆయన ఆగాల ఆగాల. కేకలు పెట్టి కేకలు పెట్టి కేకలు పెట్టి అరుస్తూ ఉంటే ఒక్కసారిగా ఈ గుడ్డివాని కేక ఆ చెవికి వినపడి వేసేటువంటి అడుగును కూడా అలా ఆపేశాడు. అలా అడుగు వేద్దామని కూడా అలా ఆగాడు.
ఏంటి అక్కడి నుంచి నాకేదో కేక వినపడ్డది ఏంటి అనంటే పక్కనే ఉన్న శిష్యులు చెప్తున్నారు, అక్కడ గుడ్డివాడు కేకలు వేస్తున్నాడు అనంటే ఆ గుడ్డివాడిని నా దగ్గరికి తీసుకొని రండి, ఆ గుడ్డివాడిని నా దగ్గర తీసుకొని రండి అనంటే జనాలు వెళ్ళారు. యా నిన్ను యేసయ్య పిలుస్తున్నాడు రా అనంటే అతను అప్పటిదాకా అడుక్కుంటున్నటువంటి ఒక చిప్ప తన పై బట్ట అక్కడ పడేసి ఇక యేసయ్య దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైంది అనంటే అతని రెండు కన్నులు కూడా తెరవబడ్డాయి. అతని రెండు కన్నులు తెరవబడ్డానికి గల కారణం ఏంటి అనంటే వాళ్ళన్న మాటని పట్టుకొని అలాగే నోరు మూసుకున్నాడు అనుకో, ఏమయ్యేది? కన్నులు వచ్చాయా? స్థితి మారేదా? కాదు. వాళ్ళన్న మాటల్ని పట్టించుకోకుండా ఎలాగైనా యేసయ్యని నిలపాలన్నటువంటి పట్టుదల అతన్ని బాగు చేసేటట్లు చేసింది. ప్రియులారా, మన జీవితాల్లో కూడా ఏదైనా పట్టు పట్టావనుకో పట్టు సాధించాలా. భక్తులు అన్నారు, పట్టు పట్టారాదు, పట్టు విడవారాదు, పట్టు పట్టి విడుచుట కంటే పడి చచ్చుట మేలంట. అర్థమైందా? ఏదైనా పట్టు పట్టావంటే పట్టలేకపోతే మొదటే ఆపేయి. ఒకవేళ పట్టుకున్నావనుకో ఆ పట్టును వదిలిపెట్టొద్దు. ఆ పట్టు పట్టి విడిచేదానికన్నా పడి సావడం మేలు. అర్థమైందా? ఇప్పుడు మమ్మల్ని చావమంటావా అని అంటారా మీరు? చెప్తున్నాను, ఏదైనా ఒక పట్టు పడితే సాధించేంత వరకు, అది అయ్యేంత వరకు ఆ పట్టును వదిలిపెట్టకూడదండి. ఈరోజు మధ్యలోనే మన పట్టుత్వం పోతుంది, అది మధ్యలోనే ఆపేస్తాం మనం, మధ్యలోనే ఆపేస్తాం. దేనినైతే నువ్వు పని ప్రారంభించావో, ఏదైతే చూడాలనుకున్నావో అది అయ్యేంత వరకు దాన్ని వదిలిపెట్టేటట్లుగా మనం ఉండకూడదు. పట్టుదలతో ప్రార్థన చేసేటువంటి వారుగా మనం ఉండాల అయ్యేంత వరకు. పట్టుదల ఉంటే కానిది లేదు అనేటువంటి సామెత ఒకటి ఉంది, పాఠం ఒకటి ఉంది. నిక్ విచియోస్ అని మొండెం అంతా తల ఉంటుంది, ఈ రెండు ఉండవు, చేతులు ఉండవు, కాళ్ళు కూడా ఉండవు, మొత్తం మొండెం అనమాట. అతను చిన్నతనంలో పుట్టినప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు అనుకున్నారు, ఇతన్ని మనం ఎలా బ్రతికించాలా, కాళ్ళు చేతులన్నా లేకపోతే కాళ్ళున్నా చాలు, చేతులు లేకుండా, పోనీ చేతులున్నా పర్లేదు కాళ్ళు లేకుండా, కానీ కాళ్ళు చేతులు లేని వాడికి అన్నీ మిగిలిన వాళ్ళు చేయాలిగా. కాబట్టి ఆ తల్లిదండ్రులు అనుకున్నారు, ఎలాగా ఈ బిడ్డను పెంచడం ఎలాగా అని అనుకుంటుంటే పక్కన వాళ్ళు వచ్చి చెప్పారంట, ఈ బిడ్డని ఎక్కడైనా దూరంగా అనాథాశ్రమంలో పడేసేయండి అనంటే ఆ తల్లిదండ్రులు ఇద్దరు అనుకున్నారు, అలా చేయకూడదు, ఎలాగైనా సరే ఈ బిడ్డని పెంచుతామని వాళ్ళు ప్రార్థన చేసి ఆ బిడ్డని పెంచడం ప్రారంభించారు. ఆ బిడ్డ పెరిగి పెద్దవాడైన తర్వాత స్కూల్లోకి వెళ్తే స్కూల్లో చాలామంది అతన్ని హేళన చేశారంట, ఎక్కిరించారంట. మొండెం కదా, ఎక్కిరించారు. ఆ మాటల్ని బట్టి చాలా కృంగిపోయాడంట. ఓ రోజు కన్నీటితో ఉంటే దేవుని వాక్యం అతనికి దర్శనమిచ్చింది. ఏమిటా వాక్యం అనంటే, నన్ను బలపరచు వాని అందే నేను సమస్తము చేయగలను, నన్ను బలపరిచే వాని అందే నేను సమస్తము చేయగలననే మాట అతన్ని పట్టుకుంది. ఆ మాటను పట్టుకొని ఇక అతను తన జీవితంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేయడం ప్రారంభించాడు. తెలుసా, అతను చెయ్యలేనిదంటూ ఏమీ లేదండి. రెండు కాళ్ళు రెండు చేతులు ఉన్నటువంటి వ్యక్తులు కూడా చెయ్యలేని పనులు చేస్తాడు. కంప్యూటర్ ఆపరేటింగ్ చేస్తాడు, ఫుట్బాల్ ఆడతాడు, ఈత కొడతాడు, ఫ్లైట్ నడుపుతాడు, అన్ని పనులు చేస్తాడు. ఈ రెండు కాళ్ళు రెండు చేతులు ఉన్నోళ్ళు చేయలేనివన్నీ అతను చేస్తూ ఉన్నాడు. ఎన్నో దేశాలు ఎన్నో దేశాలు తిరిగి ప్రభువుని గురించి ప్రకటించాడు. తన జీవితంలో కూడా ఇక ఛీ, ఎందుకు నేనేం చేయలేను, నా వల్ల ఏమవుతుంది అని అనుకుంటే ఈరోజు ఆయన్ని చూడడానికి అంతమంది పరిగెత్తే వాళ్ళు కాదు, అసలు గుర్తింపులో కూడా వచ్చేవాడు కాదు. కానీ పట్టుబట్టాడు ప్రతి పని మీద. బైబిల్ మీద మనం పట్టుపడతాం. ఎంతకాలం ఉంటుంది పట్టు అని అంటే, అబ్బే ఓ వారం రోజులే. వారం రోజులు చదవాలని ఏం చదివినా చదువుతామో, వారం రోజుల తర్వాత పక్కన పెడతాం. ప్రార్థన చేయడానికి పూనుకుంటాం. వారం 10 రోజులు ప్రార్థన బాగానే సాగిద్ది, మళ్ళీ తర్వాత పక్కన పడేస్తాం. ఈ సువార్త చెప్పాలాగే నేను తిరగాల అని తిరుగుతావు, ఒక వారం 10 రోజులు తిరుగుతావు, అయిపోయిద్దిగా. పట్టావు, చివరి వరకు తీసుకెళ్తున్నావా? మధ్యలోనే అట్టుండకూడదు. అనుకున్నది సాధించేంత వరకు. అరే, కాళ్ళు చేతులు లేని ఒక మొంటెం ప్రతి పనిని చేయడానికి పట్టుదలతో అడుగులు ముందుకు వేస్తే అన్నీ బాగున్న మనం ఇంకెట్ట పని చేయాలా? పండు ముసలోళ్ళు వెళ్ళి సువార్త ప్రకటించి వందలాది ఆత్మల్ని రక్షిస్తూ ఉంటే, ఆరోగ్యం బాగుండి అన్ని రకాల అనుకూలతలు ఉంటే మనం చేయకపోతే అట్టా? ముసలోళ్ళు మోకాళ్ళ మీదకి వచ్చి రెండు చేతులెత్తి ప్రార్థన చేస్తూ ఉంటే వయసుండి కూడా మోకాళ్ళ మీద ఉండలేకపోతే అట్టా? కళ్ళు లేనోళ్ళు కళ్ళజోడు పెట్టుకొని మరీ చదువుతూ ఉంటే కళ్ళు బాగుండి బైబిల్ చదవకపోతే ఎట్టా?
అవకాశం లేనోళ్ళు అవకాశాన్ని కల్పించుకొని, అవకాశాన్ని కుదుర్చుకొని వచ్చి దేవుని పరిచర్య చేస్తూ ఉంటే, అవకాశం ఉండి కూడా మనం పని చేయకపోతే ఎలాగా కదా? అలా ఉండకూడదు, ఉండకూడదు. పట్టుదలతో ప్రతి పనిని మనం సాధించేటట్లుగా ఉండాలా. ఆ పట్టుదలతో నువ్వు అడుగులు ముందుకు వేస్తే ప్రభువు నీకు తోడై ఉంటాడు, సహాయం చేస్తాడు. నీలో ఉన్నటువంటి ఆ దైవాసక్తిని బట్టి, నీలో ఉన్నటువంటి ఆ పట్టుత్వాన్ని బట్టి అడుగులు ముందుకు వేసి నిన్ను ముందుకు ప్రోత్సహిస్తాడు. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా.